ਜੀ ਰੋਖ ਸੁਣ੍ਡਾ ਹੀ ਰੋਖ ਸੁਣ੍ਡਾ ਹੀ ਰੋਖ ਸੁਣ੍ਡਾ

शिलाजी शिलाजी खाते मेडिकल काउंसिल వైస్ చైర్మన్ ఆఫీ డాక్టర్ శ్రీనివాస్ మెంబర్ టీజీఎంసీ మెంబర్ డాక్టర్ విష్ణు కోఆపరేట్ మెంబర్ డాక్టర్ విజయ్ అండ్ తెలంగాణ మెడికల్ కౌన్సెస్ సభ్యుడు డాక్టర్ బండారు రాజ్ కుమార్ సో వీళ్ళందరం కూడా ఈరోజు మా యొక్క టీంతో నిజామాబాద్ మరియు బాన్స్వాడ జిల్లా లోపల ఒక నకిలీ వైద్యులు ఎవరైతే ఉన్నారో వారిపైన మేము రైడ్ చేయడం జరిగింది సో దీనిలో భాగంగా మేము ముప్పై మందికి పైగా ఈ క్లినిక్స్ పైన రైడ్ చేయడం జరిగింది దాంట్లో పదిహేను మంది నకిలీ వైద్యుల పైన ఈరోజు ఎఫ్ఐఆర్ చేయబోతా ఉన్నాం మేము హైదరాబాద్ ఒకసారి వెళ్ళిన తర్వాత సో దీంట్లో మెయిన్ ఏంటంటే నకిలీ వైద్యులపైన రైట్స్ అనేవి గత పద పది నెలలుగా ఫిబ్రవరి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ నుంచి కూడా యొక్క రైట్స్ అనేవి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలో జరుగుతూ ఉన్నాయి దాదాపు ఇప్పటివరకు గుడు వందల యాభై పైగా ఎఫ్ఐఆర్స్ నమోదు చేయడం జరిగింది నకిలీ వైద్యులు అంటే ఎవరంటే అసలు మినిమం విద్యార్థి లేకుండా అంటే మినిమం ఎంబీబీఎస్ డిగ్రీ క్వాలిఫికేషన్ లేకుండా ఎవరు కూడా అలోపథిక్ మెడిసిన్ ప్రాక్టీస్ చేయడానికి లేదు సో ఇది క్లియర్ కట్గా ఎన్ఎంసీ నేషనల్ మెడికల్ కమిషన్ గైడ్లైన్స్ లోపల ఎన్ఎంసీ థర్టీ ఫోర్ అండ్ ఫిఫ్టీ ఫోర్ ప్రకారంగా వితౌట్ ఎంబీబీఎస్ డిగ్రీ లేకుండా ఎవరు మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేసినా ఎలోపతిక్ మందులు ఇచ్చినా అది యాంటీబయాటిక్స్ ఇచ్చినా స్టీరాయిడ్స్ ఇచ్చినా తర్వాత ఓరల్ యాంటీబయాటిక్స్ ప్రిస్క్రిప్షన్ రాసినా కూడా పెయిన్ కిల్లర్స్ సో ఏది ఇచ్చినా కూడా వారిపైన ఎన్ఎంసీ యాక్ట్ థర్టీ ఫోర్ ప్రకారంగా వన్ ఇయర్ ఇంప్రిజన్మెంట్ తర్వాత ఫైవ్ ల్యాక్స్ ఫైనల్ అనేది చట్టం ఉంది అంతేకాకుండా తెలంగాణ మెడికల్ రిజిస్ట్రేషన్ టీఎం తెలంగాణ మెడికల్ ప్రాక్టీస్ రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారం కూడా వారి వారిపైన రైడ్ చేసి చేసి నమోదు చేసే అధికారులు తెలంగాణ మెడికల్ ఉన్నాయి కాబట్టి నకిలీ వైద్యుల నిర్మూలనకైనా